నమస్తే అండి, welcome back to our Karuna's Tasty Foods channel. ముందుగా వీడియో చూసేవాళ్ళు, కొత్తగా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మంచి మంచి వీడియోలు ఇక్కడ నుంచి కంటిన్యూగా వస్తాయి. ముందుగా మనం చేసేది ఎగ్ రైస్. దీనికి కావాల్సింది రైస్ ముందుగా వండుకున్నాం కాబట్టి ఇది ఒక గ్లాసు రైస్ అనమాట. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ సాల్ట్ తగినంత యాడ్ చేసిన తర్వాత ఈ అన్నంలోనే చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయ, ఒక మీడియం సైజు నిమ్మకాయ కూడా మనం ఆ యొక్క నిమ్మకాయని కూడా మనం పిండే పిండుకొని కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు లెమన్ రైస్ లాగా కలిపి పక్కన పెట్టుకొని దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని కూడా మనం రెడీగా చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్కి నేను టూ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఆ టూ ఎగ్స్ కూడా మనం ఇప్పుడు వాటిని చూపిస్తాను. ఈ అన్నం ఇప్పుడు చల్లారిపోయింది కాబట్టి ఇది పక్కన పెట్టేసేసుకోవాలి. నేను చెప్పాను కదా, టూ ఎగ్స్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ ఎగ్స్కి సరిపడా కొంచెం మిరియాల పొడి కూడా, స్పైసీనెస్ కోసం మిరియాల పొడి కూడా మనం వేసుకోవాలి. అలాగే దీన్ని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ ఇది బీట్ చేసుకొని మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఈ లోపల కూరగాయలు, మీకు ఇష్టమైన కూరగాయలన్నీ మీరు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను కూడా అవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ పక్కనున్నవి కూడా మసాలాలు, గరం మసాలా ఒకటి, అలాగే ధనియా జీరా పౌడరు, అలాగే మిరియాల పొడి, వీటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అన్నీ రెడీగా ఉంటే స్టవ్ దగ్గర ఈజీగా పని అయిపోతుంది. దీనికి కావాల్సిందల్లా పెద్ద బాండి ఉంటే అన్నం ఈజీగా కలుపుకోవడానికి బాగుంటుందని పెద్దది తీసుకున్నాను. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఏదైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి ఆయిల్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీనిలో మనం ఎగ్ని మనం బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మనం ఇప్పుడు ఎగ్ ఇప్పుడు ఆ ఎగ్ని కూడా మొత్తం ఈవెన్గా మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈవెన్గా ఈ విధంగా ఆమ్లెట్ తయారు తయారవుతుంది. ఇప్పుడు బాగా ఫ్రై అవుతుంది కదండి. ఇది కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగానే ఈ స్పూన్ తోటే చక్కగా చాప్ చేసేసి ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా మనం ఒక రెండు మూడు నిమిషాలు అలాగే స్టవ్ పైన ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చాప్ చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇదంతా కూడా పక్కకి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ కొంచెం ఒక స్పూన్ వరకు, టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఆయిల్ కూడా టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీన్ని కూడా వేడెక్కనిచ్చి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలి. అప్పుడు మనం ఇప్పుడు దీనిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ క్యారెట్ వేస్తున్నాను. ఇవి జస్ట్ హాఫ్ కుక్ అవుతూ ఉంటాయి అన్నమాట. బాగా డీప్ ఫ్రై చేయక్కర్లేదు. జస్ట్ అట్లా రెండు నుంచి మూడు నిమిషాల వరకు పచ్చివాసన పోయే వరకు కూడా ఈవెన్గా వాటిని మిక్స్ చేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే నేను అన్నంలోనే సాల్ట్ కలిపేశాను కాబట్టి నేను లాస్ట్లో సాల్ట్ వేయడం కోసం నేను ఇప్పుడైతే సాల్ట్ వేయట్లేదు. జస్ట్ పచ్చివాసన పోయేదానికి ఫ్రై చేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇది ఇట్లా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై అయిపోయిన తర్వాత నేను రైస్ని యాడ్ చేస్తున్నాను అన్నమాట. ఈ రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అట్లా ఉంచితే అన్నం అంతా వేడెక్కటం స్టార్ట్ అవుతుంది. ఇక అప్పుడు కూరగాయలన్నీ పైకి కిందకి బాగా కలుపు కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా పైకి కిందకి కలిపినాక మనం వన్ బై వన్ మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో ఎగ్ రైస్ రావాలంటే అదే టేస్ట్ రావాలి అని అంటే మనం యాడ్ చేసే ఈ మసాలాలు అలాగే మనం యాడ్ చేసిన లెమన్ జ్యూస్ ద్వారా కూడా మనకి అదే స్టైల్లో హెల్దీ వేలో మనం తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తయారు చేసుకొని చూ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పచ్చు. ఇప్పుడు నేను యాడ్ చేసిందల్లా జీరా పౌడరు, మిరియాల పౌడరు, అలాగే గరం మసాలా పౌడర్, ఈ మూడు యాడ్ చేశాను. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత కూడా స్పైసీనెస్ సరిపోకపోతే కొంచెం లాస్ట్లో కారం కూడా యాడ్ చేస్తాను అన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చూసి ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇట్లా రెండు మూడు నిమిషాలు కలిప కలిపిన తర్వాత లాస్ట్లో ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఈ ఎగ్స్ కూడా కలిపేసిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నంలో సాల్ట్ ఉంది, అలాగే ఎగ్స్ ఎగ్స్లో కూడా సాల్ట్ ఉంది కదా. ఇప్పుడు దీనిలో సాల్ట్ చూసుకున్న తర్వాత చూసారా, నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు కూడా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అన్నం అంతా ఈవెన్గా అన్నీ మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా కలిసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే egg rice ready. Thank you for watching.